నమస్తే అండి, నా పేరు ఫణి. ప్రస్తుతం మనము శ్రీనివాసపురం గ్రామము, హుజూర్ నగర్ మండలము, సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి మామిడి రైతు వెంకటేశ్వరరావు గారి మామిడి తోటకి రావడం జరిగింది. వెంకటేశ్వరరావు గారు 5 ఎకరాల్లో మామిడి సాగు చేస్తున్నారు. దాదాపు 5 ఎకరాల్లో 140 చెట్లు ఉన్నాయని చెప్పి మా వెంకటేశ్వరరావు గారు చెప్తున్నారు. మీకు ఎక్కడ చూసినా కానీ సందు లేకుండా పూత వచ్చిందండి. చూసుకోవచ్చు, ప్రతి ఒక్క చెట్టు కూడా చివరి కొమ్మ వరకు మనం పూతను గమనించుకోవచ్చు. అటు చూపించండి. అటు వచ్చేసి మీకు ఏ చెట్టు చూసినా కానీ ప్రతి ఒక్క కొమ్మకి మనకి పూత వస్తుంది. సో దీనికి వెంకటేశ్వరరావు గారు ఎటువంటి మందులు పిచికారీ చేశారు, ఆయనకి ఏ విధంగా పనిచేసాయని చెప్పి రైతు వెంకటేశ్వరరావు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అండి.
సో ఏ ఊరండి ఇది?
శ్రీనివాసపురం అండి, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా.
సూర్యాపేట జిల్లా. సో ఎన్ని ఎకరాలు మామిడి సాగు చేస్తారు?
5 ఎకరాల మామిడి తోట అండి.
ఎన్ని చెట్లు ఉండొచ్చు ఇందులో?
140 చెట్లు ఉన్నాయండి.
140 చెట్లు ఉన్నాయి. సో ఎక్కడ చూసినా పూత బాగా కనిపిస్తా ఉంది, ఎక్కడ కూడా సందు లేదు, పిందెకట్టు కూడా బాగా వస్తుంది. దీనికి ఏ మందులు కొట్టారు మీరు?
మేము ఫస్ట్ పూతకొచ్చే ముందు ఎక్సోటిల్, బ్రింగు రెండు కొట్టి, ఈ రెండు కొట్టామండి.
బ్లింగ్ చూడొచ్చండి. ఎక్సోటిల్, బ్లింగ్, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది ఎక్సోటిల్, అగ్రి షైన్ వాళ్ళది బ్లింగ్.
బ్రింగ్ ఇది కొట్టిన తర్వాత పూత బాగా వచ్చేసిందండి.
చెప్పండి. ఓకే,
తర్వాత 20-25 రోజులకి ఈ
ఇదా చూడొచ్చండి, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది, ఇది కూడా టిల్లేజ్ వాళ్ళదండి, నెక్స్ట్ జెన్. ఓకే, ఇది షైనోకాల్,
చైనోకాలు, ప్లాంటోనిక్,
ఇది వచ్చేసి అగ్రి షైన్ వాళ్ళది ప్లాంటానిక్. చెప్పండి.
ఈ మూడు కొట్టిన తర్వాత పూత బాగా ఇచ్చుకున్నది, మరి ప్లాంటేషన్ బాగా జరిగింది.
ఓకే, సో మనకి పూత బాగా వచ్చింది, దాంతో పాటు వచ్చిన పూత మీద మళ్ళీ ఇది కొట్టిన తర్వాత పిందె కట్టు వస్తుంది.
పిందె కట్టు వచ్చి బాగా నిలిచింది.
ప్రతి ఒక్క చెట్టుకి పిందె కట్టు వస్తుంది. ఓకే, మీకు ఇంకేమి పని చేసింది ఇది?
దీంట్లో నల్లి కానీ, మన మసి తెగులు కానీ, తేనె మంచు పురుగు కానీ, ఇంత మట్టికే బూజు తెగులు కానీ ఇంత మట్టికే తోటలో లేదు లేదు.
లేదు. ఓకే, సో ప్రతి ఒక్క చెట్టు కూడా విపరీతంగా పూత వచ్చింది.
విపరీతంగా పూత వచ్చింది. ఇప్పుడు వేసి ఈ తోట వేసి 30 సంవత్సరాలు, ఇంత మట్టికి ఇంత పూత ఎప్పుడు రాలా, ఎప్పుడు రాలా.
ఇంత పూత ఎప్పుడు గమనించలే. ఇది మీరే చూసుకుంటారా తోట?
మేమే చూసుకుంటాం.
ఓకే,
పూత పూసిన తర్వాత లీజుకి ఇస్తే ఇస్తాం.
లీజుకి ఇస్తారు. ఓకే, ఈ టైంలో లీజుకి ఇస్తారు. ఓకే, ఎంత దిగుబడి వస్తుందని అనుకుంటున్నారు?
25 నుంచి 30 టన్నులు రావచ్చు అనుకుంటున్నామండి.
ఏంటి అంత నమ్మకం?
పూత పూసింది, పిందె కడుతుంది, పిందె కడుతుంది.
ఓకే, వచ్చిన పూత కూడా
మనకు తేనె మంచు పురుగు కానీ నల్లి కానీ ఇది లేవు. ఈ రెండు లేకుండా ఉంటే పిందె కూడా ఖచ్చితంగా నిలుస్తుంది.
నిలుస్తుంది. సో ఆ డిసీజ్ అనేది లేదు, నల్లి కానీ కోడిపేను కానీ తేనె మంచు పురుగు కానీ ఇవేమీ లేవు.
అవును, ఏమీ లేవు.
కేవలం మీరు ఈ రెండు మందులే కొట్టుకున్నారు.
ఈ రెండు మందులే వాడాం 2 సార్లు.
ఎన్నిసార్లు వాడారు? 2 సార్లు వాడారు. సో ఇది మీరు నెక్స్ట్ జెన్ కదా, ఇది ఎంత కొన్నారు మీరు?
2500, 1000 లీటర్లు.
ఎన్ని లీటర్ల నీళ్ళ కలిపారు ఇది? 1000 లీటర్లకి. ఇది ప్లాంటానికా లీటర్ 800 లీటర్, ఇది కూడా 1000 లీటర్లకి.
ఇది 800, 1000 లీటర్లు.
సో ఇది వచ్చేసి షైనోకాళ్ళు, ఇది 1000 లీటర్లకా కేజీ ఇది?
కేజీ.
ఓకే, ఇదండి ఎగ్జోటిల్ ఎంత కొన్నారు?
ఇది 2000.
2000 రూపాయలు. సేమ్ 1000 లీటర్లు బ్లింగ్
1000 లీటర్లకి. బ్లింగ్ కేజీ అయితే 1200.
కేజీ 1200 రూపాయలు. ఇది కూడా కేజీ 1000 లీటర్ల చొప్పున కలిపారు.
1000 లీటర్లకి 1000
మొదటి దఫాగా ఎగ్జోటిల్ బ్లింగ్, రెండో దఫాగా నెక్స్జెన్, ప్లాంటానిక్, షైనోకాల్.
ప్లాంటోనిక్, చైనెక్కాలు.
సో మీకు ఎటువంటి కోడి పేను కానీ, నల్లి కానీ, తేనె మంచు పురుగు కానీ ఏం లేదు, విపరీతంగా పోతొచ్చింది, పిందె కడుతుంది.
తేనె మంచు పురుగు కానీ ఏమీ లేదు. పిందెనే వచ్చింది.
సో మీరు ఎక్కడ చూసినా చూడొచ్చండి. ఇక్కడ మీరు గమనిస్తే మొదళ్ళకు వచ్చిందండి. ఈ మొదటి కొమ్మలకు కూడా మీకు పూతని గమనించుకోవచ్చు. పిందె కట్టు కూడా చూపించండి. ఇగో ఇక్కడ చూడండి, ప్రతి ఒక్క పూతకి కూడా ఇగో చూడండి, ఇక్కడ ఇది చూడండి, ఇది మీరు గమనిస్తే చూడండి, చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో చూడండి.
అక్కడ కూడా
బఠానీ సైజులో మనం పిందెల్ని గమనించుకోవచ్చు. సో ఇదంతా కూడా మీరు ఇది కొట్టిన తర్వాత వచ్చాయండి.
ఈ మూడు కొట్టిన తర్వాతనే వచ్చేసినాయి.
ఓకే, మొదటి దఫాగా ఎగ్జోటిల్ బ్లింగ్ కొట్టారు. విపరీతంగా పూత వచ్చింది, తోట షైనింగ్ వచ్చింది, దాంతోపాటు మొత్తం పేను కానీ కోడి పేను కానీ మొత్తం క్లియర్ అయింది అని చెప్పి చెప్తున్నారు. రెండో దఫాగా నెక్స్జెన్, షైనోకాలు, ప్లాంటానిక్ స్ప్రే చేశాను.
ప్లాంటోనిక్
నాకు తేనె మంచు పురుగు కానీ, కోడి పేను కానీ, నల్లి కానీ, పురుగు కానీ ఏదీ లేదు. వచ్చిన పూత వచ్చినట్టు పిందె కడుతుందని చెప్పేసి రైతు వెంకటేశ్వర గారు చెప్తున్నారు. ప్రతి ఒక్క రైతు వాడొచ్చండి ఇవి?
ప్రతి ఒక్క రైతు, మామిడి తోట ఉన్న ప్రతి ఒక్క రైతు వాడుతుంది ఇది.
వాడొచ్చా? మీ ఇప్పుడు మామిడి తోటను చూసి ఎవరైనా పక్క రైతులు కొట్టారా?
మా బ్రదరే కొట్టిండండి, వాడారు.
మీ బ్రదర్ కూడా వాడారా? సేమ్ వాళ్ళది కూడా
సేమ్ ఇది ఎట్లుందో అది కూడా అంతే ఉన్నది.
ఈ మీ తోట ఎలా ఉందో వాళ్ళ తోట కూడా అలానే వచ్చింది. సో అదండి, ప్రతి ఒక్క మామిడి రైతు ఎగ్జోటిల్లు నెక్స్జెన్ అండి, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది. అందులో కాంబినేషన్ వచ్చేసి బ్లింగ్ అండి. బ్లింగ్ దాంతో పాటు ప్లాంటానిక్ అగ్రి షైన్ వారిది. సో ఇవి మనం కలుపుకొని కొట్టుకున్నట్టయితే ఖచ్చితంగా అండి మీ మామిడి తోటకి ఈ విధంగా పూతనంటే మీరు సాధించుకోవడానికి అవకాశం ఉంటుంది. ధన్యవాదాలు వెంకటేశ్వరరావు గారు, మంచి సమాచారం అండి.
నమస్తే నమస్తే.
ఈ మందుల గురించి తోటి మామిడి రైతులకి మీరు ఇచ్చారు. ధన్యవాదాలు. ధన్యవాదాలండి.